ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. భాద్రపద శుక్ల చతుర్థి రోజు మనం వినాయక చవితి జరుపుకుంటాం. దేవతా గణాల్లో ప్రథముడు జ్యేష్ఠుడైన గణపతిని మనం ఆదో పూజో గణాధిప అన్నట్టుగా మొట్టమొదటిసారిగా గణపతి పూజ చేసి కానీ ఏ పని ప్రారంభించాం. గణం అంటేనే సమూహం. విశ్వమంతా కూడా గణమయం. అనేక గణాలతో కూడిన మహాగణం, మనుష్యగణం, వృక్షగణం, గ్రహగణం, ఇలా ఎన్నో గణాలు ఉన్నాయి. ఈ గణాలంటికి అధిపతి కాబట్టి అతన్ని గణపతి అయ్యాడు. ఈ గణపతి భాద్రపద శుక్ల చవితి రోజునే శివాతిథి అని కూడా అంటారు. ఈరోజు మనం స్నానం చేసి ఉపవాసం, జపం, దానం చేసేవాడికి గణపతి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుందని చెప్పి మనకి భవిష్య పురాణం ద్వారా తెలుస్తుంది. ఈ గణపతి తిథి రోజు బెల్లం, ఉప్పు, నెయ్యి దానం చేస్తే మంచిది. అలాగే బెల్లంతో తయారు చేసిన పిండి వంటలు, వివిధ రకాల పిండి వంటలు, ఇరవై ఒక్క కుడుములు కూడా గణపతికి నివేదన చేయటం వలన ఆ గణపతి అనుగ్రహం చూడగలుగుతాం. అలాగే వివాహం కాని వారు గణపతిని పూజించడం వలన శీఘ్రమే వివాహం కూడా జరుగుతుంది.